హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, గంగా వాళ్ళ అమ్మ కోసమని అలా పరిగెత్తుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. అంటే ఇంతకు ముందులో ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పినట్టు ఏమంటే అక్కడ ధీరజ్ ఒక ప్లాన్ అయితే వేసేసి ఉంటాడనమాట. ఆ ప్లాన్ ఏంటబ్బా అంటే గంగని ఎలాగోలాగా రుద్ర నుంచి దూరం చేసేసి రుద్రని గంగని ఇద్దరిని చంపేయాలి అనే ఒక ప్లాన్ ఉంటుందన్నమాట. ఆ ప్లాన్లోనే ఈ మణినైతే ఇన్వాల్వ్ చేసేస్తాడనమాట. అలా మణిని అక్కడ జైలు నుంచి రిలీజ్ చేసేసి, అంటే బెయిల్ ఇచ్చి రిలీజ్ చేసేసి ఇక్కడ గంగ కోసమని వాడుకుంటాడనమాట. అలా కాల్ చేసేసి మణికి ఏమంటాడు అంటే, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, గంగని ఎలాగోలాగా కిడ్నాప్ చేయాలి అనేసి అనడంతో ప్లాన్ అయితే చెప్పేస్తాడనమాట. అలా గంగకి కాల్ చేసేసి మీ అంటే ఇక్కడ ఒక ఆవిడ గుడిలోన వినాయకుడి గుడిలోన పడిపోయింది, తల తల తిరిగి పడిపోయింది, కాబట్టి మీరు వస్తారేమో, వచ్చి తీసుకెళ్తారేమో చూడండి అనేసి అనడంతో, సరే సరే నేను ఇప్పుడే వస్తున్నానండి, మా అమ్మని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి అనేసి గంగ అంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. అలా స్కూల్ నుంచి వస్తూ ఉంటే ఇక్కడ మణి మాత్రం రౌడీలతో వెహికల్తో వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. రావే రావే, నువ్వు స్కూల్ నుంచి కాలు బయటికి అడుగు పెట్టగానే నిన్ను కిడ్నాప్ అయితే చేసేస్తాము, నువ్వు బయటికి పెట్టడమే బయటికి రావడమే కావాలి అనేసి మణి అంటూ ఉంటాడనమాట. ఇక్కడ ఏం జరిగిందబ్బా, గంగ టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ అలా వెళ్తూ ఉంటే అక్కడ రుద్ర మాత్రం ఎదురొచ్చాడనమాట. ఏంటి గంగ ఏమైంది అలా టెన్షన్ పడిపోతూ ఉన్నావు అనేసి రుద్ర అడగడంతో అడగడంతో గంగ అయితే సార్ సార్ ఇది జరిగింది అంటే మా అమ్మ అక్కడ దొరికేసింది, మా అమ్మ గుడిలోన అక్కడ పడిపోయింది అంట అనేసి ఫోటో అయితే గంగ వాళ్ళ అమ్మ ఫోటో అయితే చూపిస్తుందనమాట. అలా చూడగానే రుద్ర కూడా కొద్దిగా అనుమానం వస్తుందన్నమాట. కానీ రుద్ర గంగని స్కూల్ నుంచి బయటికి వెళ్లకుండా ఆపగలడా, లేదంటే గంగ వెళ్ళిపోయిన తర్వాత ఆ రౌడీలు ఎవరు గంగని పట్టుకోవాలి అనుకుంటున్నారు అనే రౌడీల్ని రుద్ర పట్టుకోగలడా లేదనా అనేది మనము రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.